ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గం టిడిపి ఖచ్చితంగా గెలిచే ఒకే ఒక్క నియోజకవర్గం ఏదైనా ప్రశ్నకు కర్నూలు అసెంబ్లీ అనే సమాధానం వినిపిస్తుంది. ఈ అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ తరఫున టీజీ భరత్ పోటీ చేయడం టీడీపీకి ప్లస్ అయిందని తెలుస్తుంది. కర్నూలు జిల్లాలో టీడీపీ ఖచ్చితంగా గెలిచే స్థానం ఇదే అంటూ సర్వేల్లో సైతం వెలువడుతూ ఉండడం గమనార్హం. టీజీ భరత్ కూటమి మేనిఫెస్టో ప్రచారం చేయడంతో పాటు తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కర్నూలు జిల్లాను ఏ విధంగా అభివృద్ధి చేయాలన్న భావిస్తున్నారో కూడా చెప్పుకొచ్చారు. తాను లోకల్ అభ్యర్థిని, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటానని ప్రచారం చేసుకోవడం కూడా టీజీ భరత్కు పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తుంది. టీజీ భరత్ స్థానికంగా కొన్ని పరిశ్రమలు స్థాపించి ఎంతో మందికి ఉద్యోగాలు ఇచ్చారు. జిల్లాలో మంచి పేరు ఉండటం టీజీ భరత్కు కలిసొచ్చింది. కర్నూలు స్మార్ట్ సిటీగా అభివృద్ధి చేయడం టీజీ భరత్ వద్ద అద్భుతమైన ప్రణాళిక ఉందని తెలుస్తుంది. వైసీపీ నుంచి ఇంతియాజ్ పోటీ చేయగా టీజీ భరత్తో పోల్చి చూస్తే జిల్లా ప్రజలకు ఆయన గురించి పెద్దగా తెలియదు. 99% టీజీ భరత్ గెలుపుకే ఛాన్స్ ఉందని టీజీ భరత్ కుటుంబం సభ్యులు ప్రజలకు ప్రయోజనం చేకూర్చేలా జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. జూన్ 4వ తేదీన వెలువడే ఫలితాల్లో భారీ మెజార్టీతో విజయం సాధిస్తామని టీజీ భరత్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు. కర్నూలులో క్రాస్ ఓటింగు జరిగిందని కూడా కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఎమ్మెల్యే ఓటు టీడీపీ అభ్యర్థి అయిన టీజీ భరత్కు, ఎంపీ ఓటు వైసీపీ అభ్యర్థి అయిన బివై రామయ్యకు పోలైనట్లు ప్రచారం జరుగుతుంది.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.